Hello everyone, this is your లెక్కల మాస్టారు హరగోపాల్. మనం ఇంతకుముందు వీడియోస్లో రాబోయే పబ్లిక్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లో సెక్షన్ 4 అంటే 8 మార్క్స్ ఉండే సెక్షన్లో 29A real numbers నుంచి, 30A coordinate geometry నుంచి, 31A statistics నుంచి, అలాగే 32A probability నుంచి ఈ పర్టికులర్ చాప్టర్స్ నుంచే క్వశ్చన్స్ వస్తాయని చెప్తూ ఆ పర్టికులర్ చాప్టర్స్లో ఏ క్వశ్చన్స్ 8 మార్క్స్కి రావడానికి అవకాశం ఉంది అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేశాను. ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియోలో next and the last question of the question paper 33 question. 33 క్వశ్చన్లో అఫ్ కోర్స్ ఏ బి రెండు ఉంటాయన్న విషయం మనకు తెలుసు. ఈ రెండు క్వశ్చన్లు ఒకటే చాప్టర్ నుంచి రావడం జరుగుతుంది. ఆ చాప్టరే linear equations in two variables, రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జత అంటాం తెలుగు మీడియంలో అయితే. సో ఈ రెండు క్వశ్చన్స్లో డెఫినెట్గా ఒక క్వశ్చన్ అయితే గ్రాఫ్ ఉంటుంది, కొన్నిసార్లు రెండు క్వశ్చన్స్ కూడా గ్రాఫ్ ఉండొచ్చు. సో గ్రాఫ్ క్వశ్చన్ ఇస్తున్నప్పుడు చాలా మంది మిస్టేక్స్ చేసి రావాల్సిన గ్రాఫ్ కంటే వేరే వేరే గ్రాఫ్స్ వేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మీరు ఫాలో కాగలిగితే చాలా ఈజీగా 8 మార్క్స్ స్కోర్ చేయొచ్చు ఈ పర్టికులర్ గ్రాఫ్ ప్రాబ్లంలో. సో అలాగే కొన్నిసార్లు డైరెక్ట్గా గ్రాఫ్ వేయమని కాకుండా కొన్ని కొన్ని అడిషనల్ ఇన్ఫర్మేషన్స్ కూడా అడుగుతూ ఉంటారు. వాటి గురించి కూడా ఈ పర్టికులర్ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాసేపు ఇదంతా పక్కకి పెట్టేసి స్ట్రైట్ అవే నేను ఒక క్వశ్చన్ తీసుకుంటున్నాను. సో ఎలాంటి నెంబర్స్ ఇచ్చినా మనం ఒకటే ప్రొసీజర్ ఫాలో అవ్వచ్చు కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉండే క్వశ్చన్స్ అన్నా తీసుకోండి, మీకు నచ్చిన నెంబర్స్ అన్నా తీసుకోండి, ఎలా తీసుకున్నా మీరు గ్రాఫ్ వేయచ్చు. స్ట్రైట్ అవే నేను ఇక్కడ ఒక క్వశ్చన్ తీసుకుంటున్నాను. Draw the graph of following equations. Let me take 2x plus 3y minus 8 equal to 0, అలాగే 3x plus y minus 5 equal to 0. So రెండు ఈక్వేషన్స్ తీసుకుంటున్నాను. దీనికి గ్రాఫ్ వేయడానికంటే ముందు మీరు నోటీస్ చేయాల్సిన విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా అడిగే అవకాశం ఉంది. గ్రాఫ్ కంటే ముందు check the consistency of this equations, అంటే ఈ ఈక్వేషన్స్కి ఎలాంటి గ్రాఫ్ వస్తుంది, ఎలాంటి సొల్యూషన్స్ ఉంటాయన్నది కూడా మనం ఖచ్చితంగా గెస్ చేయొచ్చు సాల్వ్ చేయడం కంటే ముందే. సో మనకందరికీ తెలిసిందే, మనం ఇది చూడండి, a1x plus b1y plus c1 equal to 0, a2x plus b2y plus c2 equal to 0 అనేది general form of linear equations in two variables. ఇక్కడ మనం ఏదైతే ఈక్వేషన్స్ రాసుకున్నామో ఫస్ట్ ఈక్వేషన్ ఫస్ట్ ఈక్వేషన్ దగ్గర, సెకండ్ ఈక్వేషన్ సెకండ్ ఈక్వేషన్ దగ్గర పెట్టి మీరు కంపేర్ చేస్తే, కంపేర్ చేయడం అంటే ఏ వన్ దగ్గర ఏముంది, బి వన్ దగ్గర ఏముంది, సి వన్ దగ్గర ఏముంది కంపేర్ చేస్తే మీరు చూడండి ఇక్కడ a1 equal to 2 వచ్చింది, b1 equal to 3 వచ్చింది, c1 equal to -8 వచ్చింది. అలాగే b2 equal to 1 వచ్చింది, c2 equal to -5 వచ్చింది. సో ఇప్పుడు ఈ వాల్యూస్ చూస్తూ మనం ఇచ్చిన ఈక్వేషన్స్కి ఎలాంటి సొల్యూషన్ ఉంటుంది అన్నది ఖచ్చితంగా గెస్ చేయొచ్చు. ఇది గెస్ చేయాలంటే మీరు రికాల్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నేచర్ ఆఫ్ సొల్యూషన్, అంటే ఇచ్చిన పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్కి సొల్యూషన్ ఎలా ఉంటాయని చెక్ చేయడానికి మనం కొన్ని కండిషన్స్ చెక్ చేస్తాం. A1 by a2 Not equal to b1 by b2 అయితే ఇచ్చిన పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్కి యూనిక్ సొల్యూషన్ ఉంటుంది. యూనిక్ సొల్యూషన్ ఉన్నప్పుడు గ్రాఫ్ కనుక వేస్తే మనకి ఇలా ఇంటర్సెక్టింగ్ లైన్స్ వస్తాయి. అదే a1 by a2 equal to b1 by b2 equal to c1 by c2 అయితే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇచ్చిన పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్కి మెనీ సొల్యూషన్స్ ఉంటాయి లేదా ఇన్ఫైనైట్ సొల్యూషన్స్ ఉంటాయి. అలా ఉన్నప్పుడు గ్రాఫ్ వేస్తే మనకి ఇలా సింగిల్ లైన్ అంటాం లేదా కోఇన్సిడెంటల్ లైన్స్, అంటే రెండు లైన్స్ ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అయిపోయి కనపడుతుంది, దాన్నే మనం కోఇన్సిడెంటల్ లైన్స్ అంటాం. ఇలా వస్తుంది. అలా కాకుండా a1 by a2 equal to b1 by b2 not equals to c1 by c2 అయితే మనం నో సొల్యూషన్ ఉంటుందని చెప్తాం. నో సొల్యూషన్ ఉన్నప్పుడు కనుక గ్రాఫ్ వేస్తే మనకి ఇలా ప్యారలల్ లైన్స్ వస్తాయి. సో ఖచ్చితంగా మీరు నోటీస్ చేయాల్సింది లేదా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గ్రాఫ్ వెళ్ళడానికంటే ముందు ఇచ్చిన పెయిర్ ఆఫ్ ఈక్వేషన్స్కి గ్రాఫ్ ఎలా వస్తుందన్నది మీకు క్లారిటీగా అర్థమైపోతే మనం గ్రాఫ్ వేసేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ జరిగితే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇప్పుడు ఇది ఇలాగే పెట్టి ఇచ్చిన ఈక్వేషన్ షో అండి, plus 3y minus 8 equal to 0, 3x plus y minus 5 equal to 0. Already a1 b1 c1 a2 b2 c2 రాసాం కదా. ఒక్కసారి మీరు చెక్ చేస్తే a1 by a2 ఏమవుతుంది, ఇక్కడ a1 వచ్చేసి 2 ఉంది, ఇక్కడ వచ్చేసి 3 ఉంది, అంటే 2 by 3. And ఇలాగే b1 by b2 check చేయండి, ఇక్కడ వచ్చేసి b1 3 ఉంది, ఇక్కడ వచ్చేసి b2 1 ఉంది. మీరు చెక్ చేస్తే 2 by 3 and 3 by 1 ఇవి రెండు ఈక్వల్ అయ్యే ఛాన్స్ లేదు కదా. సో సింపుల్గా మనం ఏం చెప్పవచ్చు, a1 by a2 not equals to b1 by b2 కాబట్టి డెఫినెట్గా ఇచ్చిన పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్స్కి మనకి యూనిక్ సొల్యూషన్ ఉంటుంది. యూనిక్ సొల్యూషన్ ఎప్పుడైతే ఉంటుందో దానికి కనుక గ్రాఫ్ వేస్తే మనకి ఇలా ఇంటర్సెక్టింగ్ లైన్స్ వస్తాయి. ఎక్కడ ఇంటర్సెక్ట్ అవుతాయంటే డెఫినెట్గా ఆ ఇంటర్సెక్షన్ పాయింటే మనకి ఇచ్చిన లీనియర్ ఈక్వేషన్స్కి సొల్యూషన్ అవుతుంది. సో ఇప్పుడు ఇదంతా పక్కకు పెట్టి ఈ ఈక్వేషన్స్కి గ్రాఫ్ ఎలా వేస్తాం. చాలామంది గ్రాఫ్ వేయడానికి 3-4 పాయింట్స్ తీసుకుంటూ ఉంటారు. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక గ్రాఫ్ వేయాలంటే, అంటే ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయాలంటే 2 పాయింట్స్ సరిపోతాయి. అంటే ఒక్కొక్క ఈక్వేషన్కి మీరు జస్ట్ 2 సొల్యూషన్స్ రాస్తే చాలు, పర్ఫెక్ట్గా గ్రాఫ్ డ్రా చేయొచ్చు. అది కూడా చాలా సింపుల్గా డ్రా చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా పక్కకు పెట్టేసి ఇచ్చిన ఈక్వేషన్స్ జాగ్రత్తగా తీసుకుంటున్నాం. 2x plus 3y minus 8 equal to 0, 3x plus y minus 5 equal to 0. So first equation కింద ఒక చిన్న బాక్స్ వేసుకుందాం. జస్ట్ ఒక 3 డిఫరెంట్ బాక్సెస్, 3 కాలమ్స్ లాగా పెట్టుకుందాం. మొదటి కాలంలోనే ఎక్స్ వై అని పెట్టుకుందాం. చాలా సింపుల్. సేమ్ థింగ్ మనం సెకండ్ ఈక్వేషన్ కూడా పెట్టుకుని ఎక్స్ అండ్ why పెట్టుకుందాం. ఫస్ట్ మొదట ఈక్వేషన్లో అండి, సో దీంట్లో ఎక్స్ ప్లస్లో 0 పెట్టుకుందాం. Let x equal to 0 అని క్లియర్గా రాసుకుంటున్నాను. సో ఇచ్చిన ఈక్వేషన్లో ఎక్కడైతే ఎక్స్ ఉందో అక్కడ 0 పెట్టామంటే మనకి ఏమవుతుంది, 2 into 0 plus 3y minus 8 equal to 0 వచ్చింది. అంటే 2 into 0 0 అయిపోతుంది కాబట్టి 3y minus 8 equal to 0, minus 8 ఇటువైపుకి వస్తే ప్లస్ 8 అవుతుంది, అంటే 3y equal to 8 అవుతుంది.
Y equal to 8/3 అవుతుంది. సో ఎక్స్ 0 అయితే వై వచ్చేసి 8/3 అవుతుంది. అదే ఇక్కడ ఫస్ట్ కాలంలో రాసుకున్నాను. అంటే ఎక్స్ వై రాసుకున్న తర్వాత మొదటి కాలంలో ఎక్స్ దగ్గర 0 పెట్టుకుంటున్నాను, వై దగ్గర 8/3 పెట్టుకుంటున్నాను. 8/3 క్యాలిక్యులేట్ చేస్తే 2.6 సంథింగ్ వస్తుంది. అదే మనం గ్రాఫ్లో రిప్రజెంట్ చేయొచ్చు, పెట్టుకున్నాను. సో 0, 8/3 అనేది మొదటి పాయింట్గా కన్సిడర్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే ఈక్వేషన్లో వై ప్లేస్లో 0 పెట్టుకున్నాం, అదే రాసుకుంటున్నాం, let y equal to 0. So ఎక్కడైతే వై ఉంటే అక్కడ 0 పెట్టుకుంటున్నాం. So 2x plus 3y minus 8 equal to 0లో ఎక్కడ వై ఉంటే అక్కడ 0 పెట్టుకుంటున్నాం. 2x plus 3 into 0 minus 8, అప్పుడు ఏమవుతుంది మనకి 2x minus 8 equal to 0 అవుతుంది. 2x equal to 8, x equal to 4 అవుతుంది. అంటే వై ప్లస్లో 0 పెట్టుకుంటే ఎక్స్ వాల్యూ 4 వచ్చింది. అదే రాసుకుంటున్నాను 4, 0. ఇక్కడ రాసుకుంటున్నప్పుడు బీ వెరీ క్లియర్, ఎక్కడ ఎక్స్ వాల్యూ ఎక్కడ వై వాల్యూ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలి. సో ఎక్స్ దగ్గర 0 పెట్టుకుంటే వై 8/3 వచ్చింది, అండ్ why దగ్గర 0 పెట్టుకుంటే ఎక్స్ 4 వచ్చింది. క్లారిటీ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మీరు సెకండ్ ఈక్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయడానికంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రాఫ్ ఇలా తీసుకుందాం. మనకు అందరికీ తెలిసిందే, ఎక్స్ యాక్సిస్ why axis క్లియర్గా మెన్షన్ చేస్తాం. మధ్యలో మీట్ అయ్యే పాయింట్ని ఆరిజిన్ అంటాం. క్లియర్గా ఇటువైపు మైనస్లు ఉంటాయి, అటువైపు ప్లస్లు ఉంటాయి, పైకి ఏమో ప్లస్లు ఉంటాయి, కిందికి మైనస్లు ఉంటాయి. క్లియర్గా స్కేల్ కూడా మెన్షన్ చేయండి. అంటే ఎక్స్ యాక్సిస్ మీద why axis మీద 1 సెంటీమీటర్ డిస్టెన్స్ని ఎన్ని యూనిట్స్గా కన్సిడర్ చేస్తున్నాం అనేది మెన్షన్ చేసి తీరాలి. దాదాపుగా అన్ని ప్రాబ్లమ్స్లో మనకి 1 సెంటీమీటర్ని 1 యూనిట్గానే తీసుకుంటాం. ఎక్కడైనా పెద్ద పెద్ద నెంబర్లు వస్తే వాటిని గ్రాఫ్లో చూపించడం కోసం మనం 0 2 లేదా 0 to 5 ఇలా తీసుకుంటూ ఉంటాం. ప్రస్తుతానికి ఈ గ్రాఫ్లో 0 మధ్యలో పెట్టుకొని అటువైపు అన్ని 1 2 3 4 5 తీసుకెళ్ళాం. ఇటువైపు నెగిటివ్స్ వచ్చాయి, ఇటువైపు పాజిటివ్స్ వచ్చాయి, మళ్ళీ ఇటువైపు నెగిటివ్స్ వచ్చాయి. అదే రాసుకుంటున్నాను, X axis 1 centimetre equal to 1 unit, Y axis మీద కూడా 1 centimetre equal to 1 unit. So ఇప్పుడు ఇక్కడ మనకి రెండు పాయింట్స్ క్లియర్గా కనపడుతున్నాయి. ఎక్స్ 0 అయితే వై వచ్చేసి 8/3 వచ్చింది. 8/3 వాల్యూ 2.6. సో why axis మీద 2.6 లేదా 2.66 కాబట్టి 2.6కి 2.7కి మధ్య ఒక పాయింట్ మెన్షన్ చేస్తున్నాను. క్లియర్గా రాస్తాం ఇది 0, 8/3. చాలా జాగ్రత్తగా ఉండి ప్లస్లు మైనస్లు చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఏమాత్రం తేడా వచ్చినా మనకి రావాల్సిన పాయింట్ ఒక చోట కాకుండా ఇంకొక చోట వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కేర్ఫుల్గా చేయండి. సో ఇది వచ్చేసి 0, 8/3 రాస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి మనకి 4, 0 అంటే ఎక్స్ యాక్సిస్ మీద 4 అండ్ వై వాల్యూ 0 కాబట్టి ఎక్స్ యాక్సిస్ మీద 4 పెడుతున్నాను. సో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని జాయిన్ చేసి ఏదైతే ఈక్వేషన్ ఉందో 2x plus 3y minus 8 equal to 0 అన్నది అది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీరు ఒక్కసారి జాగ్రత్త చూస్తే ఇచ్చిన రెండు ఈక్వేషన్స్లో మొదటి ఈక్వేషన్స్కి సంబంధించిన క్యాలిక్యులేషన్ చేసి ఆ క్యాలిక్యులేషన్ ద్వారా వచ్చిన పాయింట్స్ని గ్రాఫ్లో లొకేట్ చేసి ఆ పాయింట్స్ని జాయిన్ చేస్తే మనకి స్ట్రైట్ లైన్ ఫామ్ అయింది. ఆ స్ట్రైట్ లైన్ మీద క్లియర్గా పాయింట్స్ మెన్షన్ చేశాను, ఈక్వేషన్ కూడా క్లియర్గా రాశాను. ఇది చాలా కేర్ఫుల్గా ఏది మిస్ కాకుండా రాయాలి. గ్రాఫ్లో కూడా points, x axis, y axis, scale, equation అన్నీ రాసామా లేదా అన్నది ఖచ్చితంగా నోటీస్ చేయాలి. ఇకపోతే రెండో ఈక్వేషన్ మనకి ఏమి ఇచ్చారు? 3x plus y minus 8 equal to 0. So ఇక్కడ కూడా అదే బాక్స్ వేసుకున్నాం. Let x equal to 0 అని తీసుకుంటాను. ఎక్కడ ఎక్స్ ఉంటే అక్కడ 0 పెట్టుకుంటున్నాను. 3 into 0 plus y minus 5 equal to 0. So 3x plus y minus 5 equal to 0. దీంట్లో ఎక్స్ ఈక్వల్ టు 0 పెట్టుకుంటున్నాను. ఎక్కడ ఎక్స్ ఉంటే అక్కడ 0 పెట్టుకుందాం. 3 into 0 plus y minus 5 equal to 0 అంటే y minus 5 equal to 0, minus 5 ఇటు వైపు వస్తే ప్లస్ 5 అవుతుంది. అంటే ఎక్స్ 0 అయితే వై వాల్యూ 5 అయింది. అదే రాసుకుంటున్నాను. ఎక్స్ 0 పెట్టుకుంటున్నాను, వై దగ్గర 5 పెట్టుకుంటున్నాను. ఇకపోతే వై ప్లేస్లో 0 పెట్టుకుంటాం. అంటే let y equal to 0 తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఏమవుతుంది? ఎక్కడ వై ఉంటే అక్కడ 0 పెట్టుకుంటాం. ఏమొచ్చింది మనకి? 3x plus 0 minus 5 equal to 0. 3x minus 5 equal to 0, minus 5 ఇటువైపు వస్తే ప్లస్ 5 అవుతుంది. X equal to 5 by 3. 5 by 3 value అప్రాక్సిమేట్గా మనకి 1.6 అవుతుంది. సో అదే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో ఎక్స్ 0 అయితే వై వాల్యూ 5 వచ్చింది, వై 0 అయితే ఎక్స్ వాల్యూ 5 by 3 వచ్చింది. సో క్లియర్గా తీసుకొచ్చి సో 0, 5 అంటే why axis మీద పాజిటివ్ డైరెక్షన్లో 5 దగ్గర పాయింట్ పెట్టి 0, 5 అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అలాగే ఈ వై వాల్యూ 0 అయితే ఎక్స్ వచ్చేసి 5 by 3 వచ్చింది, అంటే 1.66. సో ఎక్స్ యాక్సిస్ మీద 1.66 ఎక్కడ ఉందో చూసి ఆ పాయింట్ లొకేట్ చేసి ఈ రెండింటిని కనుక జాయిన్ చేసి క్లియర్గా డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను. జాయిన్ చేసి పాయింట్స్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఈక్వేషన్ కూడా క్లియర్గా రాశాను. సో ఈ రెండు లైన్స్ ఎక్కడ ఇంటర్సెక్ట్ అవుతున్నాయని మీరు జాగ్రత్తగా గమనిస్తే ఎక్స్ ప్లేస్లో లేదా x equal to 1 y equal to 2 దగ్గర ఇవి రెండు ఇంటర్సెక్ట్ అవుతున్నాయి. అంటే 1, 2 దగ్గర ఈ రెండు లైన్స్ ఇంటర్సెక్ట్ అవుతున్నాయి కాబట్టి therefore the solution for given equations is 1, 2 లేదా x equal to 1 y equal to 2 అని మెన్షన్ చేస్తాం. సో ఖచ్చితంగా మీరు ఈ గ్రాఫ్ కనుక చూస్తే స్కేల్ క్లియర్గా మెన్షన్ చేస్తాం, ఎక్స్ యాక్సిస్ why axis క్లియర్గా మెన్షన్ చేస్తాం, ఆరిజిన్ క్లియర్గా పెట్టాం, పాయింట్స్ క్లియర్గా పెట్టాం, ఈక్వేషన్స్ క్లియర్గా రాసాం, ఇంటర్సెక్ట్ అవుతున్న పాయింట్ క్లియర్గా మెన్షన్ చేస్తాం, ఇంటర్సెక్ట్ అవుతున్నాయి కాబట్టి సొల్యూషన్ కూడా రాసాం. కొన్నిసార్లు ఇచ్చిన ఈక్వేషన్స్కి ఇంటర్సెక్టింగ్ లైన్స్ కాకుండా సింగిల్ లైన్ కూడా రావచ్చు. అప్పుడు క్లియర్గా as the lines are coincidental to each other it gives many solutions లేదా given equations have many solutions. అలా కాకుండా ప్యారలల్ లైన్స్ వస్తే as the lines are parallel given equations have no solution అని క్లియర్గా మెన్షన్ చేస్తాం. సో my dear children, మనకి టెక్స్ట్ బుక్లో హార్డ్లీ ఒక 4 to 5 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏ ప్రాబ్లం తీసుకున్నా మీరు క్యాలిక్యులేషన్ చేస్తున్నప్పుడు ఎక్స్ ప్లేస్లో 0 పెట్టుకుంటే వైకి ఒక వాల్యూ వస్తుంది, వై ప్లేస్లో 0 పెట్టుకుంటే ఎక్స్కి ఒక వాల్యూ వస్తుంది. సింపుల్గా 2 పాయింట్స్తో ప్రాపర్గా మీరు స్ట్రైట్ లైన్ ఫామ్ చేయొచ్చు. ఇంతకంటే ఎక్కువ తీసుకోవచ్చు కదా అని కూడా మీకు డౌట్ రావచ్చు. పాయింట్స్ పెంచుకుంటే పర్ఫెక్షన్ వస్తుందన్న విషయం కరెక్టే, కానీ ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగితే మొత్తం కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి వీటిని మాత్రమే ఫాలో అవడానికి ట్రై చేయండి. యాక్చువల్గా ఇంటర్మీడియట్లో దీన్ని ఇంటర్సెప్షన్ ఫామ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఎక్స్ ప్లేస్లో 0 పెట్టుకుంటే వైకి ఒక వాల్యూ వస్తుంది, వై ప్లేస్లో 0 పెట్టుకుంటే ఎక్స్కి ఒక వాల్యూ వస్తుంది. ఇవి సింప్లెస్ట్ మెథడ్ టు క్యాలిక్యులేట్. ఇంతకంటే సింపుల్గా మనం రావడానికి ఉండే ఛాన్స్ లేదు. కాబట్టి ఈ 0 పెట్టుకునేటప్పుడు క్యాలిక్యులేషన్స్ ఈజీ అవుతాయి. కాబట్టి ఇది మాత్రమే ఫాలో అవడానికి ట్రై చేయండి. డెఫినెట్గా మీకు పర్ఫెక్షన్ వస్తుంది. సో ఎటువంటి పరిస్థితుల్లో 8 మార్క్స్ ఫుల్ ప్లెజ్డ్గా స్కోర్ చేయడానికి ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్ తీసుకుంటూ క్యాలిక్యులేషన్స్ చేసి గ్రాఫ్లో కరెక్ట్గా లొకేట్ చేసి వాళ్ళు అడుగుతున్న అడిషనల్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా గ్రాఫ్లో మెన్షన్ చేస్తే మీకు ఫుల్ మార్క్స్ పడతాయి. But be very very clear, ఏదైనా మిస్ చేస్తున్నామా గ్రాఫ్లో, అలాగే ఇక్కడ క్యాలిక్యులేషన్స్లో కూడా ఏదైనా మిస్టేక్ జరుగుతుందా, ఎస్పెషల్లీ మైనస్తో వర్కౌట్ చేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. సో ఇది కనుక మీరు ఫాలో కాగలిగితే ఓవరాల్గా మీరు ఒక 1.5 hour to 2 hours కనుక కూర్చున్నారంటే, గ్రాఫ్ బుక్ ముందు పెట్టుకొని టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకుని కూర్చున్నారంటే ఆల్ the problems text బుక్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కవర్ అయిపోతాయి. విత్ ఇన్ 2 అవర్స్ టైంలో మీ చేతిలో 8 మార్క్స్ ఉన్నట్లు ఎటువంటి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ 33Aలో గ్రాఫ్ ప్రాబ్లమే ఉంటుంది. నంబర్స్ మాత్రమే మార్చిస్తుంటారు కాబట్టి మీరేమీ వరి అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే you will get good command. So దీంతో మనకి సెక్షన్ 4లో మనం ఇంతకు ముందు నుంచి డిస్కస్ చేస్తున్న 5 క్వశ్చన్స్ కంప్లీట్ అయ్యాయి. కరెక్ట్గా మీరు టైం స్పెండ్ చేసి సిన్సియర్గా ప్రాక్టీస్ చేయగలిగితే 40 మార్క్స్ మీ చేతిలో ఉన్నట్టే, which is more than the pass mark. 36 marks కంటే ఇంకొక 4 మార్కులు ఎక్కువే. సో ఈ ఇన్ఫర్మేషన్తో లేదా ఈ నాలెడ్జ్తో మీరు 4 మార్క్స్ క్వశ్చన్స్లో కూడా ఒక 2-3 క్వశ్చన్స్ చేయగలరు కాబట్టి ఖచ్చితంగా 50 మార్క్స్ దాటుతాయి. Hope I made it very clear about question number 33A linear equations graph. మనం నెక్స్ట్ వీడియోలో మరొక ప్రాబ్లంతో కూడా మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ లెక్కల మాస్టారు హరగోపాల్.